అవును.
ఈవీఎంలతో చేసుకోదలుచుకున్నారు.
అలా అనుకుంటే వాళ్ళు 360 వచ్చేయచ్చు కదా వాళ్ళకి.
అదే పోనీ ఇప్పుడు ఉంది, తమకి తామే మెజార్టీ తగ్గించుకుంటారు బీజేపీ వాళ్ళు 240 దగ్గర, మిగతా వాళ్ళ మీద డిపెండ్ అయ్యే పరిస్థితి తెచ్చుకుంటారా?
హ్మ్. హ్మ్. అదే అదే అంటున్నాను. హ్మ్.
కాబట్టి ఇక్కడ ఏంటంటే ఒక దిగ్భ్రాంతిలో ఉన్నారు.
హ్మ్.
ఏంటి కారణం అన్నది తెలుసుకోలేకున్నారు. కిందటిసారి తెలుగుదేశం వాళ్ళ పరిస్థితి, ఇప్పుడు వైసీపీ వాళ్ళది.
హ్మ్.
అప్పుడు అంతా మేము బాగా చేశాం కదా, ఇదేంటి ఇట్లా అయిపోయింది, మేము ఉద్యమాలు చేసాము, కేంద్రంతో పోరాడాము, పెద్ద కూటమి కట్టాము, ఇటు పక్కనేమో వాయించి వదిలిపెట్టాం, వెంటబడ్డాం, పైనేమో ప్రభుత్వ వ్యతిరేక ఓట్లు చీల్చడానికి పవన్ కళ్యాణ్ పనికొచ్చాడు, ఎంత చేసినా దెబ్బతినడం ఏంటి, ఇన్ని వ్యూహాలు పన్నాం కదా అన్నటువంటిది తెలుగుదేశం వాళ్ళు చాలా రోజుల పాటు అర్థం చేసుకోలేక దాన్ని ఈవీఎంలు ఈవీఎంలు అంటూ మాట్లాడారు.
హ్మ్. హ్మ్. అన్నారు. హ్మ్.
అట్లాగే సేమ్ ఇప్పుడు వీళ్ళు కూడా ఇన్ని చేసాము, ఇంత ఇచ్చాం సంక్షేమం, అయినా కూడా ఇప్పుడు ఎవరి దగ్గరికైనా వెళ్ళారు, అదేందయ్యా మీరు ఓడిపోవడం ఏంది, మేము అందరూ ఓట్లు వేసాం చూడండి అయ్యా ఈవీఎం లేదు జరుగుతుందయ్యా చూడండి అయ్యా అని చెప్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఎమ్మెల్యే క్యాండిడేట్లు కూడా చాలా మంది వచ్చి ఓడిపోయిన వాళ్ళు jagan దగ్గర చెప్తా ఉన్నారు.
హ్మ్. హ్మ్.
సరే వాళ్ళ ఫీలింగ్ కోసం ఇప్పుడు అదివరకు కనుక రిలయన్స్ వాళ్ళు మా నాన్నని చంపేశారు అన్నట్టు ఇప్పుడు ఈవీఎంలతో ఓడిపోయామనేటటువంటి ఒక మాట మాట్లాడితే ఇప్పుడు తను మరి అదే అంబానీకి కూర్చోబెట్టి భోజనం ఎట్ట పెట్టి పంపించాడు, అదే అంబానీకి దారాదత్తం ఎట్ట చేయగలిగాడు, ఆయన అడిగిన వాళ్ళకి ఎంపీ సీట్ ఎట్ట ఇవ్వగలిగాడు, నిజంగా అంత ఇది ఉంటే కనుక.
అదే. అవును. హ్మ్. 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 హ్మ్.
కాబట్టి ఇది ఒక రకంగా చెప్పాలంటే కార్యకర్తలని సంతృప్తి పరిచే స్టేట్మెంట్ తప్పించి ఈవీఎంలతో ఏదో జరుగుంటుంది లేకపోతే ఎట్టెందుకు ఓడిపోతారు.
హ్మ్. అంటే jagan గారు కూడా వ్యక్తిగతంగా ఆయన అంత పెద్ద నాయకుడుండి రియలైజ్ అవ్వలేకపోతున్నారా? వీళ్ళు చెప్పిన మాటలకి ఆ ట్రాన్స్‌లోనే వెళ్ళిపోయి తరహా వ్యాఖ్యలు చేస్తున్నారు.
తనకి మొదటి రోజున మాట్లాడిన